వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకే పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన
దేశంలో ప్రజాస్వామ్యం ఈ రోజు వరకు విరజిల్లడానికి, దేశం ఐక్యత ఉండడానికి ఒక ప్రధాన కారణమైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్ల అది సాధ్యమైంది. ఈ రోజు కూడా బాబాసాహెబ్ని అవమానించిన వాళ్ళు, బాబాసాహెబ్ని మనోవేదన గురి చేసి చావుకు కారణమైన వాళ్ళు అంబేద్కర్ గారు ఫోటోలు పెట్టుకుని ఊరేగుతున్నారు. ఈరోజు ఇప్పుడే కాదు, అంబేద్కర్ గారు ఆ రోజు కూడా చెప్పారు, ఇతర మతస్థుని దేశానికి ఎప్పుడు కూడా దేశాన్ని, రాజ్యాంగాన్ని పట్టించుకోరు, వాళ్ళ మతమే వాళ్ళకి ముఖ్యమని. ఈరోజు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం నిజమవుతుంది. వక్ఫ్ బోర్డు చట్టాలు కావచ్చు, ఏ చట్టాలన్నా కావచ్చు, ఆ రోజే ఊహించిండు అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు క్లియర్గా చెప్పారు, ఈ దేశంలో మైనారిటీలు, ముస్లిమ్స్ ప్రత్యేకంగా ఈ దేశ రాజ్యాంగానికి వాళ్ళు గౌరవం ఇవ్వరు.
వాళ్ళకు మతమే ముఖ్యమని చెప్పిన మొట్టమొదటి భారతదేశంలో ఎవరైనా మేధావి ఉన్నాడంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి ఈ రోజైనా ఈ దేశంలో ఉన్న హిందువులు, మిగతా సిక్కు కావచ్చు, జైన్ కావచ్చు, వీళ్ళందరూ ఒకసారి బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారు ఆశయాల పట్ల పునరంకితం అవుతున్నాం. మరి ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఏదైతే అలజడులు ఆందోళన మొదలుపెట్టినారో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే సమస్య లేదు. ఈటికా జవాబు పత్తర్సే దేయండి.
చేసిండ్రు. నెహ్రూ గారు ఎన్నిసార్లు సవరణలు చేసిండ్రు, రాజీవ్ గాంధీ ఎన్నిసార్లు సవరణలు చేసిండ్రు, మేము ప్రూవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ బాబాసాహెబ్ని గుర్తించలేదు. బాబాసాహెబ్ లాంటి మేధావిని, బాబాసాహెబ్ రాజ్యాంగ నిర్మాతని.